నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో సూర్య నమస్కారంలో ఉన్నటువంటి రెండో ఆసనంగా మనం అర్ధచంద్రాసనాన్ని మనం చేస్తాం. ఈ యొక్క అర్ధచంద్రాసనం ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క అర్ధచంద్రాసనం అనేది మన యొక్క శరీరాన్ని వెనక్కి వంచేస్తాం. వంచడం ద్వారా మన యొక్క బ్యాక్ ఉన్నటువంటి వర్టిబల్స్ కానీ బ్యాక్ ఉన్న మజిల్స్ కానీ అన్నీ కూడా యాక్టివ్ అవుతాయి. నెమ్మదిగా వెనక్కి బెండ్ చేస్తాం. అలా మరలానే మనకి ఈ మన యొక్క హ్యాండ్స్ని కూడా వెనక్కి తీసుకెళ్ళినంత వరకు కూడా తీసుకెళ్ళగలుగుతాం. అయితే ఈ ఆసనాన్ని ఎవరు చేయకూడదు అంటే మనకి నీ పెయిన్స్ కానీ లేదా డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే డిస్క్ బల్జ్ కానీ డిస్క్ రిలేటెడ్ ఆపరేషన్స్ జరిగినా సరే, లేదా యాక్సిడెంట్ల వల్ల ఏమైనా డిస్క్ అలైన్మెంట్ ప్రాబ్లం ఉన్నా సరే అలాంటి వాళ్ళు అనేది జాగ్రత్తగా చూసుకొని చేయడం మంచిది. ఈ ఆసనం చేసేటప్పుడు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆసనానికి వెళ్ళేటప్పుడు మనం శ్వాసను తీసుకుంటూ లోపలికి వెళ్తాం. అలానే మనం మరలా శ్వాసను వదిలేస్తూ నార్మల్ పొజిషన్లోకి వచ్చేస్తాం. ఇలా మన యొక్క శ్వాసను తీసుకుంటూ ఆసనంలోకి వెళ్తాం, శ్వాసను వదిలేస్తూ చేస్తాం. ఈ ఆసనం చేసేటప్పుడు ఎంటీ స్టమక్తో ఉండడం మంచిది. ఎందుకనగా మన యొక్క ప్రెజర్ అంతా కూడా స్టమక్ మీద, లోయర్ బ్యాక్ మీద పడుతుంటుంది. ఎప్పుడైతే ఎంటీ స్టమక్తో ఉన్నామో అప్పుడు స్ట్రెచ్ అనేది ఈజీగా ఉంటుంది. మరియు మన యొక్క వర్టిబల్స్ అన్నీ కూడా ఎక్కువగా స్ట్రెచ్ అవుతాయి. అక్కడ ఉన్నటువంటి అలైన్మెంట్ కూడా సెట్ కావడానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది. ఈ ఆసనాన్ని ఎలా చేద్దామో చూద్దాం. రెండు కాళ్ళను కూడా సమస్థితిలో ఉంచుతాం. మనం రెండు చేతులను కూడా కిందకి తీసుకుంటాం. మన మొదటి ఆసనంగా మనం నమస్కారాసనం ఇలా పెట్టేస్తాం. రెండో ఆసనంగా నెమ్మదిగా చేతులను పైకి తీసుకెళ్తాం. శ్వాస తీసుకుంటూ పైకి తీసుకెళ్తాం. మనం బ్యాక్ బెండ్ చేస్తాం. శ్వాస తీసుకుంటూ మరలా నెమ్మదిగా ముందుకు వచ్చేస్తాం. మరలా బ్యాక్ బెండ్ చేస్తాం. మన యొక్క నడుము నుంచి పై వరకు మాత్రమే బ్యాక్ బెండ్ చేస్తాం. ఇలా ఇలా బెండ్ చేసుకుంటూ వెనక్కి బెండ్ చేస్తూ నెమ్మదిగా ఇదే పొజిషన్లో ఉంచగలిగితే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి బ్యాక్, లోయర్ బ్యాక్లో ఉన్నటువంటి పెయిన్ కానీ లేదా అప్పర్ బ్యాక్లో సర్వైకల్లో ఉన్నటువంటి పెయిన్ కానీ తగ్గించడానికి ఈ ఆసనం అనేది ఉపయోగపడుతుంది. అలానే స్పిరిచువల్గా కూడా మనకి చక్రాస్లో థ్రోట్ చక్ర అండ్ స్వాధిష్టాన చక్ర, అడ్రినల్ గ్లాండ్ అండ్ థైరాయిడ్ గ్లాండ్ని ఈ రెండింటిని కూడా యాక్టివ్ కావడానికి ఈ యొక్క ఆసనం అనేది ఉపయోగపడుతుంది. నెమ్మదిగా చేతులు తీసుకుంటాం, వెనక్కి వెళ్తాం. ఇంతే. ఇలా 10 టైమ్స్ వరకు కూడా మనం ఈ ఆసనాన్ని మనం రెగ్యులర్గా చేసుకోవడం ద్వారా ఈ యొక్క ఆసనం ద్వారానే మనకి లోయర్ బ్యాక్, థైరాయిడ్ గ్లాండ్ని, అలానే అడ్రినల్ గ్లాండ్ని, ప్రాంక్రియాస్ని వీటన్నిటిని కూడా మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చును. ఎప్పుడైతే శ్వాస తీసుకుంటూ వెనక్కి వెళ్తామో మళ్ళీ శ్వాస వదిలేస్తూ డౌన్ చేస్తాము. ఇలా చేయడం ద్వారా మన శరీరంలో స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, లేదా షోల్డర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఏమున్నా సరే వాటిని కంట్రోల్ చేయవచ్చును. ఈ రకంగా ఎవరికి ఈ రకమైన బెనిఫిట్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ఆసనం చేసి వాటిని పొందగలరు.